Shri Vishnu రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము vruschika rasi వారికి 16th April నుంచి 30 ఏప్రిల్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న దశాంతర దశ గ్రహస్థితి చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకున్నట్లయితే మీకు చాలా బాగా అర్థమవుద్ది. ఎవరైతే మన ఈ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేశారో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో మీ వీడియోలు ప్రతి ఒక్కటి చాలా తొందరగా దక్కాలనుకున్నట్లయితే నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కమెంట్ లోపల నమ శివాయని తప్పకుండా కమెంట్ చేయండి. ఓకే, చూసుకున్నట్లయితే ప్రజెంట్ vruschika rasi వారికి ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుందా అంటే మీకేమనిపిస్తుంది? కొద్దిగా నడుస్తుంది, కొద్దిగా నడుస్తుంది. ఎలా నడుస్తుంది? ఎవరు కారణం? శనిదేవుడు కారణం. ఏమంటే శనిదేవుడితో లాస్ట్ టైం అయితే వెళ్ళిపోయాడు కదండి, మళ్ళీ అంటే ప్రాబ్లం ఉందని మీకు అనిపించచ్చు. స్వాభావికం కాదని నేను ఇది మీకు ఇంత తొందరగా అర్థం అవ్వదు కారణం ఏంటో. దేవగురు బృహస్పతి ఎప్పుడైతే వృషభ రాశిని వదిలేసి మిథున రాశిలో వెళ్తాడో అప్పుడు మీకు శనిదేవుడికి సంబంధించిన ప్రాబ్లమ్స్ మొదలవుతాయి. ప్రెజెంట్ గురు సంబంధం లగ్నంతో ఉంది, రాశితో ఉంది, గురు బలం ఉంది కాబట్టి శనిదేవుడికి సంబంధించిన బాధలు మీకు అంత తొందరగా అర్థం అవ్వవు, కనిపించవు. పంచమ స్థానంలో శని గోచరం నడుస్తుంది. తృతీయాధిపతి అలాగే చతుర్థాధిపతి పంచమ స్థానంలో గోచరం నడుస్తుంది. చేయాల్సింది ఏంటి? ఒకటి చేయండి, శనిదేవుడు బాధ కలిగించడు మిమ్మల్ని. కొత్త కొత్త ఆలోచించండి, కొత్త కొత్త ఆలోచించండి, కొత్త కొత్తది మీకు ఏదైతే ఇష్టం ఉంటుందో దాని పట్ల ఎక్కువగా పని చేయండి. మీకు ఏదైతే ఇష్టం ఉంటుందో దాని పట్ల ఎక్కువ పని చేయండి. మీకు భయం కలగదు, టెన్షన్ రాదు, బీపీ పెరగదు, నార్మల్గా ఉంటుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నా? శని పంచమ స్థానంలో కనుక ఉన్నట్లయితే బుద్ధి సరిగ్గా పని చేయనివాడు, బుద్ధి సరిగ్గా పని చేయనివాడు. అని శని దృష్టి సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి అంత అనుకూలమైన చోటు పడట్లేదు. దానివల్ల ప్రాబ్లం ఏమవుతుంది తెలుసా? కొద్దిగా డిలే అవుతుంది. కానీ నేను మీకేం చెప్తున్నా, బుద్ధిని ఉపయోగించి మీకు ఏదైతే ఎక్కువ ఇష్టం ఉంటుందో దాని పట్ల ఫోకస్ చేసి పని పెంచుకోండి. ఇది మీకు శని బాధ పెట్టడు. మరి పనులు అవుతాయంటే తప్పకుండా పనులు అవుతాయి. ముందు మీరు బుద్ధిని ఉపయోగించడం మొదలు పెట్టాలి. ముందు మీరు బుద్ధిని ఉపయోగించడం మొదలు పెట్టండి, ఆటోమేటిక్గా అన్నీ తీరుతాయి, మారుతాయి.
పంచమ స్థానంలో 4 గ్రహాలు ఉన్నాయి. రాహు, శనిదేవుడు, శుక్రుడు, అలాగే బుధుడు. ఈ 4 గ్రహాల సంబంధం ఏకాదశ స్థానం పైన పడుతుంది. సో ఏకాదశ స్థానం బలంగా పెరుగుద్ది. ఏకాదశ స్థానం సోషల్ స్థానం, సామాజిక క్షేత్రం లోపల మీకు బాధ్యత, సోషల్ సర్కస్ ఏదైతే మీకు ఉందో దాని లోపల ఇది కాస్త మీకు బరువు పెంచుద్ది, బరువు పెంచుతుంది. అని ప్రెజెంట్ పంచమ స్థానంలో ఈ 4 గ్రహాలు ఉండడం వల్ల ఇంటెలిజెన్స్ దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. ఇంటెలిజెన్స్ అంటే అంతా ఉన్నది అనుకుంటారు, నాకు మొత్తం తెలుసు అనుకుంటారు. ఏదైనా ప్రశ్న, ఏదైనా సమస్య వస్తున్నట్లయితే మైండ్ బ్లాక్ అవుద్ది, ఏం అర్థం అవ్వదు, పని చేయదు. చెప్పాల్సి అంటే మైండ్ అసలు పని చేయదు, మైండ్ పని చేయదు, ఇది తెలుసుకో. ఇంకోటి, సూర్యుడు ఇప్పుడు 6th హౌస్లో ఉన్నాడు. ఇది సూర్యుడు మీకు చాలా మంచిగా ఉన్నాడు ప్రెజెంట్ అయితే. దశమాధిపతి 6th హౌస్లో ఉండడం, ఇది ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది ఉద్యోగస్తులు ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి చాలా బాగుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతుందో దొరికే అవకాశం, దక్కే అవకాశం చాలా ఎక్కువ ఉన్నాయి. ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఎవరికైతే ప్రత్యేకంగా ముందు నుంచి ఏదైనా జాబ్ లోపల టెన్షన్ ఉంది, జాబ్ లేదు, చాలా చేస్తున్నాం, ప్రగతి కలగట్లేదు, ప్రొఫెషన్ అంటే ప్రమోషన్ అస్సలు రావట్లేదు ఎవరైతే ఉన్నట్లయితే, జాతకంలో కనుక యోగం ఉన్నట్లయితే, దశ దానికి సపోర్ట్ ఉన్నట్లయితే ఈ సూర్యుడు దానికి చాలా సపోర్ట్ చేస్తాడు. ఈ సూర్యుడు దానికి చాలా సపోర్ట్ చేసి తీరుతాడు. ఉచ్చ రాశిలో సూర్యుడు ఉండి దీనికి చాలా ఎనర్జీ ఇవ్వబోతున్నాడు. సో నేను చెప్పాల్సింది అంటే జాబ్ పరంగా, ఉద్యోగ పరంగా చాలా బాగుంది vruschika rasi వారికి. ఇప్పుడు కేటగిరీ అనుసారంగా చూసుకుందాం ఎలా ఉంది. మీ రాశాధిపతి భాగ్యస్థానంలో ఉన్నాడు. కాస్త ట్రావెలింగ్స్ ఎక్కువ అవుతాయి, ఇష్టం ఉన్నా లేకపోయినా ట్రావెలింగ్ అవుతాయి, చేయాల్సి వస్తుంది. అని తీర్థక్షేత్రాలు కూడా ఖర్చులు ఉండబోతున్నాయి. ఓకే, ఆర్థిక పరంగా ఎలా ఉంది? ఆర్థిక పరంగా vruschika rasi వారికి బాధ లేదు, రావాల్సిన డబ్బు రావట్లేదు, రావాల్సిన డబ్బు రావట్లేదు, కానీ బాధ కూడా లేదు. ఏమండి, రావాల్సిన డబ్బు రావట్లేదు, ఓకే, మరి బాధ ఎందుకు లేదంటే వచ్చుద్దని ఒక కాన్ఫిడెన్స్ ఉంది. డబ్బు పైన కాదు, అవతల వ్యక్తుల పైన విశ్వాసం ఎక్కువ ఉంది. దీనివల్ల ఏమవుతుంది తెలుసా? ఈ డబ్బుకు సంబంధించిన విషయాల లోపల కొన్ని విషయాల లోపల వెనక పడతారు, మీరు వెనక పడుతుంటారు. సో నేను చెప్పాల్సింది ఏంటంటే బలపూర్వకంగా ప్రయత్నించండి, రావాల్సిన డబ్బు తప్పకుండా వచ్చి తీరుద్ది. మీ ఇన్కమ్ సోర్స్లో ఏదైనా చేంజెస్ అయ్యే అవకాశం ఉందంటే తప్పకుండా ఉంది. ఇన్కమ్ సోర్స్ లోపల చేంజ్ అవుతాయి, ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్సెస్ అయితే పెరుగుతాయి. ఓకే, అప్పు చేసినట్లయితే కాస్త అప్పుకు సంబంధించిన విషయాల లోపల ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ మరి అంత మీకు భయపడాల్సిన అవసరం లేదు. ఏదైనా లోన్ కోసం ప్రయత్నించుతున్నట్లయితే లోన్ తప్పకుండా అప్రూవల్ అయితే తీరుద్ది. హెల్త్ పరంగా కొద్ది ప్రాబ్లం ఉంటుంది. కాస్త సమ్మర్ కాబట్టి కాస్త హెల్త్ లోపల, బాడీ లోపల వాటర్ తగ్గడం కావచ్చు, రక్తంకి సంబంధించి అంటే ఇప్పుడు ఎండ చాలా ఎక్కువ ఉన్న తర్వాత vruschika rasi వారికి ఎండ ఎప్పుడు పడదండి, హీట్ పెరుగుతుంటుంది బాడీ లోపల. కాబట్టి ఎండలు ఎక్కువ బయట అస్సలు తిరగకండి. మజ్జిగ, పెరుగు ఎక్కువ తినండి.
క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి. అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి.